వార్తలు వింటున్న శివాజీ ఉలిక్కిపడ్డాడు. భయంతో దాదాపు కొయ్యబరిపోయాడు. తను విన్నది నిజమేనా? తన శ్రవణేంద్రియాలు ఏమన్నా పొరపాటు పడలేదు కదా? లేక తన చేతలే తనను మోసం చేస్తున్నాయా? వార్తల్లో ముఖ్యాంశాలు మళ్ళీ వార్తలు అయిపోయే ముందు రిపీట్ చేస్తారు కాబట్టి మళ్ళీ తను విన్న వార్త నిజం అవునో కాదో అర్థం చేసుకునేందుకు రేడియో వాల్యూమ్ పెంచి చెవులు రిక్కించి వినసాగాడు. ఒక డీసీపీ దగ్గరున్న ఆటోమేటిక్ పిస్టల్, రివాల్వర్ దొంగలించి గత అర్ధరాత్రి నుంచి ఉదయం ఆరు గంటల వరకు డాక్టర్ జయదేవ్ అనే వ్యక్తి నగరంలో చాలా చోట్ల విధ్వంసకాండకు పాల్పడ్డాడు. అతడు సృష్టించిన మారణకాండలో దాదాపు వంద మంది పైనే చనిపోయారు. మరికొంతమంది గాయపడి ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అందులో కొంతమంది పరిస్థితి సీరియస్గా ఉందని మా జంట నగరాల విలేకరి తెలియజేస్తున్నాడు. విధ్వంసం సృష్టించిన జయదేవ్ అనే వ్యక్తి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడని తెలుస్తోంది. అతనికి ఈ మధ్య మతిస్థిమితం సరిగ్గా లేదని తెలుస్తోంది. జరిగిన విధ్వంసకాండకు కారణమైన డాక్టర్ జయదేవ్ కూడా నగరంలో అతడు సృష్టించిన ఓ పేలుళ్లో ప్రాణాలు కోల్పోయాడని తెలుస్తోంది. కొన్ని చోట్ల మృతుల శరీర భాగాలు అన్నీ చిన్నాభిన్నం కావడంతో మృతులను గుర్తుపట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు నగర పోలీస్ కమిషనర్ ఓ ప్రకటనలో తెలియజేశారు. జరిగిన సంఘటన పట్ల ముఖ్యమంత్రి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇలా సాగాయి ఆ వార్తలు. ఆ వార్తలైపోయాక దాదాపు ఓ పది గంటల పాటు నిరత్తురుడై అలా కూర్చుండిపోయాడు. తన సర్వస్వం యుద్ధంలో కోల్పోయాక సుతుల్లేరు, హితుల్లేరు, సన్నిహితులు లేరు. ఆఖరణ శత్రురాజు దయతలచి ప్రాణభిక్ష పెడితే ఓడిపోయిన ఆ చక్రవర్తి మనస్థితి ఎలా ఉంటుందో అలా ఉంది శివాజీ పరిస్థితి. ఇప్పటికైనా నా మాటలు నమ్ముతావా? ఎవరో చెవి దగ్గర అనిపించినట్టు వినిపించి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. ఈ అడవిలోకి వచ్చిన దగ్గర నుంచి రకరకాలుగా వద్దు వద్దు అంటూ హెచ్చరించాను. అయినా వినిపించుకోలేదు. అందరూ వేసిన శిక్ష అనుభవించారు. చివరకు నువ్వే మిగిలావు. నా మాట విని వెళ్ళిపో, వెళ్ళిపో. శివాజీ తేరుకుంటూ అన్నాడు. ఎవరు నువ్వు? ఎందుకు మమ్మల్ని ఇలా హింసిస్తున్నావు? హింసిస్తుంది మీరు. మీరే నన్ను అనవసరంగా నిద్రలేపారు. అనవసరంగా ఇక్కడ తవ్వకాలు సాగిస్తున్నారు. మీరిక్కడ తవ్వడం ఆపకపోతే నేను ఇలాగే విధ్వంసం సృష్టిస్తా. తప్పు మీది. చివరకు నువ్వు కూడా నా మాట వినకుండా ముందుకు పోతున్నావు. ఫలితం నువ్వు కూడా అనుభవిస్తావు. ఏం చేస్తావు? నా మీద కూడా విధ్వంసం సృష్టిస్తావా? ఉహుం, నిన్ను చిత్రవధ చేసి చంపుతా. మానవ జీవితం అంటే నీకు విరక్తి పుట్టేలా చేస్తాను. చివరకు నీకు నువ్వే ఆత్మహత్య చేసుకునేలా చేస్తాను. అసంభవం, అది అసంభవం. నువ్వు నన్నేం చేయలేవు. నువ్వు కాదు, నీలాంటి శక్తులు వంద శక్తులు ఏకమైనా నన్నేం చేయలేవు. వికృతమైన నవ్వు అలలు అలలుగా తీగలుగా భూమిని ఆకాశాన్ని ఏకం చేస్తూ విలయాన్ని సృష్టిస్తున్నట్లుగా ఆ నవ్వు పెరిగి హృదయాన్ని పూర్తిగా ఆక్రమించి వేయసాగింది.
ఆ నవ్వుకు చెవుల కర్ణబేరులు పగిలిపోతాయేమో అనిపించి శివాజీ అప్రయత్నంగా చెవులు మూసుకున్నాడు. ఎప్పటికైనా నా మాట విను, ఇక్కడి నుంచి పారిపో. నా మాట వినలేదో నా హెచ్చరికను పెడచెవిన పెట్టినందుకు డాక్టర్ శర్మిష్ట, వాసుదేవరావు, డాక్టర్ జయదేవులకి ఏ గతి పట్టిందో అదే గతి నీకు పడుతుంది. పారిపో, పారిపో. శివాజీ బిగ్గరగా నవ్వాడు. తాను నవ్వాననుకున్నాడు, అది కూడా పెద్ద పెట్టున. కాని ఆ నవ్వు అతని గొంతు దాటి బయటకు రాలేదు. విచిత్రం అదే. నువ్వు నన్ను ఎంత బెదిరించినా, నన్ను ఎన్ని రకాలుగా వేధించినా నేనిక్కడి నుంచి పోను. ఇక్కడున్న నిధి తాలూకా రహస్యాన్ని బయట ప్రపంచానికి వెల్లడించాకే ఇక్కడి నుంచి వెళతాను. నేను పిరికివాణ్ణి కాను. నువ్వు వేధించిన వాళ్ళంతా దుర్బల మనస్కులు. అందువల్లే నీ ఆటలు సాగాయి. కానీ నా దగ్గర నీ పప్పులుడకో. నువ్వు నాశనం చేయడమో, నేనే నిన్ను నాశనం చేయడమో మనిద్దరిలో ఒకళ్ళమే మిగిలేది. ఈ మాటలన్నీ పైకి అన్నాననుకున్నాడు శివాజీ. కానీ ఒక్క మాట కూడా పెదవులు దాటి బయటకు రాలేదు. కానీ తన మనసులో అనుకున్న ప్రతి మాటను ఎదురుశక్తి క్యాప్చర్ చేసినట్లు సమాధానంగా రెండే రెండు పదాలు వినిపించాయి. అయితే ఫలితం అనుభవించు. శివాజీ ఆరడుగుల రెండు అంగుళాల ఎత్తు ఉంటాడు. కాలేజీలో చదివే రోజుల్లో వాలీబాల్ ఛాంపియన్. నేషనల్ టీముల్లో చాలాసార్లు అవార్డ్స్ గెలుచుకున్నాడు. భయం అనేది లేని వ్యక్తి. అతడి పర్సనాలిటీని, అతడి బిహేవియర్ని, అతడి సైకాలజీని చూసిన వాళ్ళకి అతడు ఆర్కియాలజీ ప్రొఫెసర్ ఎందుకయ్యాడో అర్థమయ్యేది కాదు. ఒక రకంగా మొండివాడని చెప్పాలి. ఆ మొండితనంతోనే ఏం జరిగితే అది జరుగుతుంది, అదేంటో చూద్దామనుకుంటూ తవ్వకాలు ఆ రోజు జరిపించాలనుకున్నాడు. అయినా సరే ఉదయం వార్తలు విన్నాక దాదాపు ఆ రోజు మధ్యాహ్నం వరకు కోలుకోలేకపోయాడు. తన లోపల భావాల్ని తనతో ఏదో శక్తి మాట్లాడడం, అది తనను హెచ్చరించడం వగేరా ఎవరికీ చెప్పదలుచుకోలేదు. తను ఆ విషయం బయటికి చెప్పిన మరుక్షణం అక్కడున్న ప్రతి ఒక్కరూ భయభ్రాంతులై దాదాపు అందరూ పారిపోవడం అనేది జరుగుతుంది. ఎవరికీ ఆ విషయం చెప్పకుండా మౌనం వహించాడు. అందుకే యథాప్రకారం ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకే తవ్వకాలు ప్రారంభమయ్యాయి. ఉదయం పది గంటలవుతుండగా తవ్వకాలు జరుపుతున్న కూలీ పెద్దగా కేక పెట్టాడు. సార్, అర్జెంటుగా రండి. తవ్వుతున్న నిలువెత్తు గొయ్యి పక్కనే శివాజీ అసిస్టెంట్స్ అభిమన్యు, రాధాకృష్ణ ఆసక్తిగా కిందకి గోతులోకి చూస్తున్నారు. శివాజీ వంద గజాల దూరంలో మరో టీం తవ్వుతున్న తవ్వకాల దగ్గర నిలబడున్నవాడల్లా ఈ పిలుపు వినగానే ఆ పక్కకు పరిగెత్తాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆ గోతి దగ్గరకు పరిగెత్తుకొచ్చారు. అందరి చూపులు కింద గోతులోకి చూస్తున్నాయి. లోపల గోతిలో ఉన్న ఇద్దరు పోలీసులు ఓ ఇనపపెట్టె మీదున్న మట్టిని అటు ఇటు తొలగిస్తున్నారు. చాలా పెద్ద పెట్టెది. పాతకాలపు భోషాణం పెట్టెలా ఉందది. ఆరడుగుల పొడవు, మూడడుగుల వెడల్పుతో ఉంది. శివాజీ మెల్లగా తను కూడా గోతులోకి దిగాడు. పెట్టెకు తాళం లేదు. పాత ఇనుముతో తయారు చేసినట్లు పెట్టె చాలా బలంగా ఉంది. పెట్టె పైభాగంలో అన్నీ లతలు పువ్వులు చెక్కున్నాయి. ఆ పెట్టె అంతటా కూడా చాలా పనితనం ఉంది, నేర్పరితనం ఉంది. వేళ్ల తరబడి మనుషులెవరూ మెసలని అలాంటి చోటున్నా కూడా అది ఏమాత్రం చెక్కు చెదరనట్లు అతి బలిష్టంగా ఉంది.
నేలకు దాదాపు పది అడుగుల గోతులో ఉన్న ఆ పెట్టె చుట్టూ పన్నెండు అడుగుల వైశాల్యంలో ఇటుకలతో గోడకట్టున్నారు. పాతకాలపు పాడుబడ్డ బావిలా ఉంది చుట్టూ. ఆ బావిలాంటి ప్రదేశం మధ్యన ఆ పెట్టె. తాళ్ళు తీసుకురండి అరిచాడు శివాజీ. తాళ్లు రాగానే పెట్టెకు అటు ఇటు ఉన్న కుక్కాలకు తాళ్లు కట్టారు. ముప్పై మంది అతి కష్టంతో ఆ పెట్టెను పైకి లాగగలిగారు. ఆ పెట్టెకున్న గొళ్ళానికి ఎలాంటి తాళం కానీ ఎలాంటి అడ్డంకి కానీ లేదు. కానీ గొళ్ళెం పక్కన సంస్కృతంలో ఏదో రాసుంది. శివాజీ మెల్లగా దాని ముందు కూలబడ్డాడు. చదవగానే అతని ముఖం పాలిపోయింది. తన శత్రురాజులకు అందకుండా ఈ నిధి యావత్తు కాకతీయులిక్కడ భూస్థాపితం చేయడం జరిగింది. ఈ నిధిని తాకిన వాళ్ళు, ఈ నిధికి ప్రయత్నించిన వాళ్ళు ఘోర విపత్తుల పాలవుతారు. ఈ నిధికి రక్షణగా మహాకింకరను ప్రతిష్ఠించడం జరిగింది. మహాశక్తి సంపన్నుడు, బలవంతుడు, కుత్సితుడు అయిన మహాకింకర శక్తి సర్వదా ఈ నిధిని కాపాడుతుంది. పొరపాటున ఈ నిధి తాలూకా రహస్యం ఎవరికైనా తెలిస్తే వారు ఈ విషయాన్ని బయట ప్రపంచానికి తెలియజేస్తే సర్వనాశనం అవుతారు. ఈ నిధి గుప్తంగా ఉన్నన్నాళ్ళు దీనికి రక్షణగా ఉన్న మహాకింకరుడు నిద్రలో ఉంటాడు. నిధిని తవ్వినచో మహాకింకరుని నిద్ర భంగమై అతడు నిద్రలేస్తాడు. తనకు నిద్రాభంగం కలిగించిన వాళ్ళని ఆహారంగా స్వీకరిస్తాడు. ఒకవేళ ఈ నిధి ఎవరికైనా దొరికితే మహాకింకరుని క్షమాపణ వేడి మూడు దున్నపోతులను బలిచ్చి మహాముఖమిచ్చి పూజ చేసి మళ్లీ భూస్థాపితం చెయ్యాలి. ఇది కాకతీయుల హెచ్చరిక. ఈ హెచ్చరికను పాటించని వాళ్ళు సర్వనాశనమైపోతారు. ఇది మహాకింకరుని ఆజ్ఞ. ఏంటి సార్, అందులో ఏం రాసుంది అడిగాడు అభిమన్యు. రాధాకృష్ణ వంగి శివాజీ పక్కనే కూర్చుని ఆ సంస్కృత భాషని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. It's all rubbish, పెట్టెను ఓపెన్ చేయండి. అంతా కలిసి ఆ పెట్టె మూతను పైకెత్తారు. పెట్టె లోపలికి అందరి కళ్ళు ఒకసారి తిరిగాయి. My God పైకే అనేశాడు Shivaji. My goodness, it's incredible Abhimanyu అన్నాడు. ఆ పెట్టె నిండా కుప్పపోసున్నాయి బంగారు ఆభరణాలు, పచ్చలు, కెంపులు, వజ్రాలు, వైడూర్యాలు. ఏళ్ల తరబడి భూస్థాపితమైపోయినా వాటి వన్నె ఏమాత్రం చెక్కు చెదరలేదు. అన్నీ కళ్ళు చెదిరిపోయేలా మెరుస్తున్నాయి. ఆ పెట్టెను యథాప్రకారం మూత వేయించాడు శివాజీ. దానికి తాళం వేసి సీల్ చేశాం. సీల్ చేసిన కాగితం మీద రిజర్వ్ పోలీస్ ఇన్స్పెక్టర్ చేత సంతకం పెట్టించాడు. తాను సంతకం చేశాడు. అభిమన్యు, రాధాకృష్ణ చేత కూడా సంతకాలు చేయించాడు. టెంట్స్ మధ్య ఎండు కర్రల్ని పేర్చి ఓ గద్దెను తయారు చేయించాడు. ఆ గద్దె మీదకు ఆ పెట్టెను చేర్పించారు. నిధి కనపడిన విషయాన్ని పై అధికారులకు తెలియజేయాలని ఇద్దరు కానిస్టేబుల్స్ని మంగపేట పోలీస్ స్టేషన్కు పంపాడు. ఈ విషయం వెంటనే డిస్ట్రిక్టు కలెక్టర్కు, మండల రెవెన్యూ ఆఫీసర్కి, మండల డెవలప్మెంట్ ఆఫీసర్కు తెలియజేయబడుతుంది ఇమీడియట్గా. అలాగే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి కూడా తెలియజేయబడుతుంది. నిధిని అక్కడి నుంచి తరలించేందుకు మరికొంతమంది పోలీసులను కూడా అక్కడకు పంపమని మెసేజ్ కూడా పంపడం జరిగింది. ఈ తతంగమంతా పూర్తయ్యేసరికి దాదాపు మధ్యాహ్నం రెండు గంటలైంది. ఆ వెంటనే లంచ్ చేయడం అయిపోయాక మళ్లీ తవ్వకాలు ప్రారంభమయ్యాయి.
ఆ తవ్వకాలు ఆ రాత్రి ఏడు గంటల వరకు సాగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడా ఎలాంటి ప్రత్యేకత కనిపించలేదు. కానీ ఒకచోట తవ్వుతున్నప్పుడు మాత్రం శివాజీ అక్కడ తవ్వే కూలీల్ని ఆ గుంటలోంచి పైకి రమ్మన్నాడు. అక్కడ తవ్వకాలు ఆపు చేయించి మరో చోట తవ్వమని ప్రత్యేకంగా పురమాయించాడు. శివాజీ చేసిన ఆ పనిని ఎవరూ గమనించలేదు. అర్ధరాత్రి దాటింది. అందరూ ఊహిస్తున్నట్టు అక్కడ ఎలాంటి మహాప్రళయం లాంటిది ఏదీ జరగలేదు. నిధి చుట్టూ నిధిని మధ్యలో పెట్టుకుని పోలీసులు నిద్రపోతున్నారు. ఇద్దరు పోలీసులు మేల్కొని సెంట్రీ డ్యూటీ చేస్తున్నారు. తన టెంట్లో క్యాంపు కాటు మీద పడి నిద్రరాక అటూ ఇటూ అసహనంగా దొర్లసాగాడు శివాజీ. దాదాపు మూడు గంటలవుతుండగా టెంట్ వెనక భాగంలోంచి బయటకొచ్చాడు. అటు ఇటు చూశాడు. అంతా నిద్రలో ఉన్నారు. వాతావరణం అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎవరూ తనని గమనించడం లేదని నిశ్చయించుకున్నాడు. మెల్లగా నీడలా పాక్కుంటూ ఆ రోజు తవ్వుతున్నప్పుడు తవ్వకం ఆపు చేయించిన గొయ్యి దగ్గరికి వెళ్ళాడు. చిన్నగా ఆ గోతిలోకి జారాడు. గొయ్యిలోనే పడున్న గడ్డపార తీసుకుని ఓ మూలగా తవ్వసాగాడు. పది నిమిషాల తర్వాత ఏదో అందులోంచి ఓ విగ్రహం బయటపడింది. ఆ విగ్రహం మూడు అడుగుల ఎత్తుంది. కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. చేతిలో ఖడ్గం ఉంది. విగ్రహం అడుగు భాగాన ప్రాకృత భాషలో ఏదో రాసుంది. ఓ చక్రం గీసి బీజాక్షరాలు రాసున్నాయి. ఆ చక్రం కింద సంస్కృతంలో ఇలా రాసుంది. ఇది మహాకింకర విగ్రహం. ఈ మహాకింకరుడు ఇక్కడున్న నిధిని కాపలా కాస్తున్నాడు. కింకురుల జాతిలో కడు క్రూరుడు, దుర్మార్గుడు అయిన ఈ మహాకింకరుని విగ్రహాన్ని కదల్చాలని చూసిన వాళ్ళు సర్వనాశనమైపోతారు. మహాకింకరుడు ప్రతిష్ఠించబడిన ఈ విగ్రహం చుట్టూ శక్తులు కాపలా కాస్తున్నాయి. ఇట్టి మహాకింకరుడి విగ్రహాన్ని ఇక్కడి నుంచి కదిలించిన మరుక్షణం మహాకింకరుడు ఎక్కడుంటే అక్కడ విధ్వంసం సృష్టిస్తాడు. అన్ని రకాల వినాశనాల్ని సృష్టిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మహాకింకరుని విగ్రహాన్ని ఇక్కడి నుంచి కదల్చరాదు. అలా చేసిన వాళ్ళు మహాకింకరుని ఆగ్రహానికి బలైపోతారు. శివాజీ తన చేతిలో ఉన్న విగ్రహానికి అంటిపెట్టుకునున్న మట్టినంతా తొలగించాడు. తళతళా మెరుస్తోంది విగ్రహం. జేబులో ఉన్న భూతద్దం తీసి సంస్కృతంలో రాసుంది అంతా చదివాడు. అప్పుడప్పుడు అతనికి ఒంటినిండా చెమటలు పడుతున్నాయి. నుదుటి మీద పట్టిన చెమటని తుడుచుకున్నాడు. విగ్రహం బరువుని అంచనా వేశాడు రెండు చేతులతో. దాదాపు ఏడు కేజీలుంటుంది. విగ్రహం అంతా పోతపోసిన బంగారంతో తయారైంది. ఆ బంగారపు విగ్రహానికున్న కళంతా చూపులో ఉంది. ఆ చూపులో కళుంది, కోపముంది, క్రోధం ఉంది. అన్నింటినీ మించి మనిషి ఎంత దూరం వెళ్ళినా కూడా ఆ చూపు వెంటే ఉండడం ఆ చూపు ప్రత్యేకత. ఆ చూపు ఎదుటి మనిషిని గుండెల్లో గుండా సాధిస్తున్నట్టు, శోధిస్తున్నట్టు దూసుకుపోతోంది. అదే ఆ చూపు ప్రత్యేకత. అంతేకాదు, ఆ చూపు చూసేవాళ్ల చూపుల్లో భావాన్ని బట్టి, అర్థం చేసుకునేదాన్ని బట్టి అర్థం అవుతోంది. ఏ భావంతో చూస్తే ఆ భావం ఆ కళ్ళల్లో ప్రతిఫలిస్తుంటుంది.
ఏదో చెబుతున్నట్టు, ఏదో హెచ్చరిస్తున్నట్లు రకరకాలుగా ఉంది ఆ చూపు. కొద్దిసేపు ఆ విగ్రహం కళ్ళల్లోకి చూస్తూ తాను ఆ విగ్రహం తాలూకా శక్తికి లోబడిపోతానేమో అని భావించాడు శివాజీ. తన కళ్ళని మరల్చుకున్నాడు. శివాజీ ముఖం మీదకి అప్రయత్నంగా నవ్వొచ్చింది. ఆ విగ్రహాన్ని అమ్మేస్తే తను లక్షాధికారి కాదు కాదు కోటీశ్వరుడైపోతాడు. దాదాపు ఏడు కేజీల బంగారపు విగ్రహం, అరుదైన విగ్రహం, అపురూపమైన విగ్రహం. మెల్లిగా ఆ విగ్రహాన్ని తీసుకుని గొయ్యిలోంచి బయటకొచ్చాడు. చీకట్లో ఎవరూ తనను గమనించకుండా విగ్రహాన్ని తీసుకుని అడవివైపు పరుగందుకున్నాడు. అలా పరుగెత్తుతున్నప్పుడు ఎవరో తనని వెంటాడుతున్నట్టు అనిపించసాగింది. రకరకాల పైశాచిక శక్తులు తనను పరిహసిస్తున్నట్లు, తనను వెంబడిస్తున్నట్లు అనిపించసాగింది. అయినా మొండిగా ఆ విగ్రహంతో అడవిలోకి పరుగు తీశాడు. అడవిలో చుట్టూ చెట్లు దట్టంగా ఉన్న చోట ఓ మర్రి చెట్టు కింద నేలని గబగబా రెండు అడుగుల్లోతు తవ్వాడు. ఆ గోతిలో విగ్రహాన్ని పడుకోబెట్టాడు. మళ్లీ మట్టి కప్పేశాడు. ఆ మర్రి చెట్టు చుట్టుపక్కల ఎలాంటి చెట్లున్నాయో ల్యాండ్ మార్క్స్ నన్నీ గుర్తుపెట్టుకుని వెనక్కి పరుగు తీశాడు. అలా పరుగు తీస్తున్నప్పుడు అతనికి ఒక ఏడుపు వినిపించసాగింది. ఒక స్త్రీ తన ప్రాణం పోయే ముందు గొంతును ఎవరో నొక్కివేస్తున్నప్పుడు ఏడుపు రాక, ఏడుపు ఆగక వెక్కి వెక్కి కీచుగా ఏడుస్తున్న ధ్వని. అతడు వెనక్కి టెంట్స్ దగ్గరకు చేరుకునేసరికి దాదాపు ఉదయం నాలుగు గంటలు కావస్తోంది. ఏమీ ఎరగనట్లే తన టెంట్ వెనక నుంచి టెంట్లోకి ప్రవేశించాడు. నిద్రకు ఉపక్రమించాడు. అతని పెదవుల మధ్య అప్రయత్నంగా ఓ నవ్వు కనిపించింది. తను లక్షాధికారి కాబోతున్నాడా? ఆ విగ్రహాన్ని బ్లాక్ మార్కెట్లో అమ్మేసి తను లక్షాధికారి కాబోతున్నాడా? వన్ థౌజండ్ కారులో తను తిరుగుతున్నట్టు, ఫ్లైట్స్లో తిరుగుతున్నట్టు, విదేశీయానాలు చేస్తున్నట్టు ఎన్నో ఎన్నెన్నో ఆలోచనలు. అతనికి దాదాపు కళ్ళు మూసుకుపోబోతుండగా, నిద్ర పట్టబోతుండగా ఎవరో డొక్కలో ఎగిరి తన్నినట్లయి ఉలిక్కిపడి నిద్రలేచాడు. కళ్ళు నులుముకుని చుట్టూ చూశాడు. ఎక్కడా ఎలాంటి అలికిడి లేదు. ఇదంతా తన భ్రమ. అవును, తను భ్రమపడుతున్నాడు. మళ్లీ నిద్రకు ఉపక్రమించాడు. దాదాపు అతనికి నిద్ర పట్టబోతుండగా ఓసారి కొద్దిగా నిద్ర పట్టాక మళ్లీ ఎవరో డొక్కలో ఎగిరి తన్నినట్లయి ఉలిక్కిపడి నిద్రలేచాడు. మూడు నెలల తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడ్డాడు శివాజీ. అద్దంలో తనని తాను పరిశీలనగా చూసుకున్నాడు. అది తన ముఖమేనా? అద్దంలో కనిపించేది తన ముఖమేనా? ఇదేంటి ఇంత పీక్కుపోయింది? తన ముఖం ఎంత అందంగా ఉంటుంది, కానీ ఇదేంటి ఇలా తయారైంది? కళ్ళ కింద నల్లటి చారికలు. ఏదో కనిపించని శక్తి రక్తమాంసాన్ని పీల్చి పిప్పి చేస్తున్నట్లు, వెదురుబొంగును నిలువున చీల్చేసినట్లు. ఇదేంటి ఇంత సనబడిపోయాడు?
శివాజీ భార్య చంద్రమతి లోపలికొచ్చింది. అద్దం ఎదురుగా నిలబడ్డ భర్తతో అంది, ఎందుకైనా మంచిది, ఇవాళ డాక్టర్ దగ్గరికి వెళదాం. నాకెందుకో మిమ్మల్ని చూస్తే భయమేస్తోంది. ఇదేం రోగమండి, నిద్రపోయారంటే ఏనుగులతో తొక్కిచ్చినా కూడా లేచేవారు కాదు. ఈ నిద్రపట్టని రోగమేంటండి? భార్య మాటల్ని పట్టించుకోకుండా డ్రెస్సింగ్ టేబుల్ ముందున్న వేయింగ్ మిషన్ బయటకు తీశాడు. దాని రీడింగ్ ముళ్ళును అడ్జస్ట్ చేశాడు. వేయింగ్ మిషన్ మీద నిలబడ్డాడు. తలను కిందకు తిప్పి రీడింగును చూసి కెవ్వున కేక పెట్టాడు. రీడింగ్ చూడు అరిచాడు భార్యతో. ఇదేంటండి ఎంత బరువు తగ్గిపోయారు? చంద్రమతి కూడా అంది. అరవై కేజీలేంటే నా బరువు నూట నాలుగు కేజీలుండాలి. వేయింగ్ మిషన్ ఏదో తప్పు చూపిస్తున్నట్లుంది. మీరు తప్పుకోండి, నేను బరువు చూసుకుంటాను. భర్త వేయింగ్ మిషన్ మీద నుంచి దిగ్గానే తను ఆ మిషన్ మీదకెక్కింది. తను బరువు చూసుకుంది. తన బరువు మామూలుగానే ఉంది, యాభై కేజీలు. మరి భర్త ఎందుకు బరువు తగ్గిపోయాడు? ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు నలభై కేజీలు తగ్గిపోవడమా? ఈ మధ్య మీరు బరువు బాగా తగ్గినట్లు అనిపించింది గాని ఇంతగా తగ్గిపోయారనుకోలేదు. ఏంటి, నేను బరువు తగ్గుతున్న విషయాన్ని నువ్వు కూడా గుర్తించావా? మీరు బరువు తగ్గుతుంటే ట్రిమ్గా తయారవుతున్నారనుకున్నాను కానీ ఇంత ఘోరంగా తగ్గిపోతారనుకోలేదు. భార్య వైపు ఓ వెర్రిచూపు చూసి డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులాగాడు. అందులో ఉన్న టేప్ తీసుకుని నడుం చుట్టూ కొలత చూసుకున్నాడు. దాదాపు ఏడు అంగుళాలు తగ్గిపోయింది. హఠాత్తుగా అతనికి మహాకింకర విగ్రహం మీద రాసిన హెచ్చరిక గుర్తుకొచ్చింది. ఇది మహాకింకర విగ్రహం. కింకరుల జాతిలో మహాక్రూరుడు, దుర్మార్గుడు అయిన ఈ మహాకింకరుని విగ్రహాన్ని కదల్చాలని చూసిన వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. మహాకింకరుడు ప్రతిష్ఠించబడిన ఈ విగ్రహం చుట్టూ శక్తులు కాపలా ఉన్నాయి. ఇట్టి మహాకింకరుడి విగ్రహాన్ని ఇక్కడి నుంచి కదిలించిన మరుక్షణం మహాకింకరుడు ఎక్కడుంటే అక్కడ విధ్వంసం సృష్టిస్తాడు. అన్ని రకాల వినాశనాల్ని సృష్టిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మహాకింకరుని విగ్రహాన్ని ఇక్కడి నుంచి కదల్చరాదు. అలా చేసిన వాళ్ళు మహాకింకరుని ఆగ్రహానికి బలైపోతారు. అతని శరీరం అప్రయత్నంగా వణికింది. తను ఇలా అయిపోవడానికి కారణం మహాకింకర విగ్రహాన్ని కదల్చడమేనా? నాన్సెన్స్! మహాకింకరుడేంటి, నిధిని కాపలా కాయడమేంటి? అంతా ట్రాష్, అన్నీ కట్టుకథలు. శివాజీకి హఠాత్తుగా నిద్ర ముంచుకొస్తున్నట్లు అనిపించింది. కాని బలవంతంగా నిద్రని ఆపుకున్నాడు. ఎంత ఆపుకుందామన్నా కూడా అది సాధ్యం కాలేదు. చిన్నగా ఆవలించాడు. ఏంటి ఆవలిస్తున్నారు? నిద్రొస్తోందా? అవును, మీకున్నదేగా ఈ జబ్బు. నిద్ర పట్టడానికి నిద్రమాత్రలు వేసుకోవడం. నాలుగు టాబ్లెట్లు మింగి పడుకోండి, హాయిగా నిద్రపడుతుంది. అంతేనంటావా? శివాజీ మహాకింకర విగ్రహాన్ని అడవిలో దాచొచ్చిన లగాయితూ ఈ రోజు వరకు కంటిమీద కునుకు లేదు.
అలవోకగా నిద్రపోవడానికి ప్రయత్నిస్తే చెళ్ళున ఎవరో చెంపమీద చెరిచినట్లు ఉలికిపడి నిద్రలేస్తాడు. మరీ మెలకువ రానట్లుగా గాఢ నిద్ర పడితే ఎవరో గుండెల మీద కూర్చుని దిండులాంటి దాంతో మొహం మీద అణిచేస్తున్నట్లు ఉక్కిరిబిక్కిరవుతాడు. ఆ ఉక్కిరిబిక్కిరవడం కూడా విచిత్రంగా ఉండేది. ఓ నీళ్ల తొట్టిలో తలకిందులుగా మనిషిని వేలాడదీసి తల కిందకు తల వరకు ముంచివేస్తే ఎలా ఉంటుందో, కాళ్ళు చేతులతో ఎలా కొట్టుకుంటాడో అలా కొట్టుకుని నిద్రలోంచి మేలుకొనేవాడు. ఏ కొద్దిగానో నిద్రపట్టినట్లయితే మహాకింకరుడు మనిషి రూపంలో తనతో యుద్ధం చేస్తున్నట్లు అనిపించేది. తనను తీసుకుని వెళ్లి కింకరులు సలసలా కాగుతున్న నూనెలో వేసినట్లు, ఏనుగుల చేత తొక్కించినట్లు, పాముల చేత కరిపిస్తున్నట్లు రకరకాల కలలొచ్చి చెమటలు పోస్తుండగా మెలకు వచ్చేది.